పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ సినిమా సుహాసిని గారు ఒప్పుకున్నారు అనగానే నేను కూడా ఒప్పేసుకున్నా. ఎందుకంటే ఆవిడ కథని, ఆవిడలో ఒక డైరెక్టర్ ఉన్నారు, ఎక్స్ట్రాడినరీ యాక్టర్స్ ఉన్నారు, ప్లస్ ఆవిడ నెంబర్ ఆఫ్ స్క్రిప్ట్స్ వింటూ ఉంటారు, స్టోరీ డిస్కషన్లో పాల్గొంటూ ఉంటారు. ఆవిడ ఈ కథ ఓకే చేశారని తెలియగానే సార్ నా క్యారెక్టర్ చెప్పక్కర్లేదు నేను చేస్తానని చెప్పా. అలాగే శాండీ కూడా కథ విషయంలో, స్క్రిప్ట్ విషయంలో చాలా పర్టికులర్గా ఉంటారు ఆయన. ఆయన కూడా ఒప్పుకున్నారని తెలియగానే నేను కూడా నా క్యారెక్టర్ ఎలా ఉన్నా చేస్తా సార్ అని చెప్పా. ఇంకా డైరెక్టర్ గారి గురించి చెప్పాలంటే ఈయనకి సినిమా అంటే మామూలు ప్యాషన్ కాదు. ఆయన ఫస్ట్ ఫస్ట్ సినిమా మీద ఇంట్రెస్ట్తో వచ్చి అసిస్టెంట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యి ఇక్కడ చాలా కాలం పనిచేశారు. ఆ తర్వాత ఎంకరేజ్మెంట్ లేక, ఏ బ్యాక్గ్రౌండ్ లేక ఇబ్బంది పడి, సరే నేనే ప్రొడ్యూసర్ అవ్వాలంటే నేనేం చేయాలని ఇప్పుడు వెళ్ళి నేను సంపాదించుకుని వచ్చి మళ్ళీ రావాలని చెప్పి ఆయన వెళ్ళి రియల్ ఎస్టేట్లో వ్యాపారంలో సూపర్ సక్సెస్ అయ్యి బాగా సంపాదించి ఆయనే ప్రొడ్యూసర్గా వచ్చి ఆయన లైఫ్ అంబిషన్ ఇవాళ డైరెక్టర్గా మన ముందు ఆయనే రైటరు, ఆయనే డైరెక్టరు, ఆయనే ప్రొడ్యూసరు. అది ఆ ప్యాషన్, ఎగ్నెస్ట్ ప్యాషన్ ఆయన చేసిన ఇంత కష్టం వెనకాల ఆయన కథ సినిమాలో తీయొచ్చేమో.
నువ్వే చూడు మీరు.
ఫస్ట్ ఫస్ట్ ఆయన కలవగానే నాకు చాలా పాజిటివ్గా అనిపించారు. చూడగానే నేను చాలా సేపు ఆయనతో డిస్కస్ చేశా. Is very good man. ఈ సినిమా సూపర్ సక్సెస్ అవుద్ది. దానికి ఇగో హేమ హేమీలు అందరూ ఈ సినిమాలో ఉన్నారు. Wish all the success sir.
Thank you.
అలాగే మా కెమెరామెన్ గారు అందరూ టెక్నీషియన్స్ కాడి నుంచి అన్నీ చాలా బాగా చూసుకున్నారు. మేడం అయితే ఈయన చెప్తా ఉండి, ఈయన దగ్గర ఎప్పుడు కూర్చున్నా మేడం ఆ సీన్ గురించో ఇంకో గురించో, ఫస్ట్ ఫిలిం ఫస్ట్ అవకాశం వస్తే ఎలా ఉంటుందో మేడం అంత క్యూరియాసిటీగా ఉన్నారు. నేను ఈయనతో డిస్కస్ చేసినప్పుడు తెలిసింది, ప్రతి సీను ప్రతి డైలాగు ఆవిడ ఆల్రెడీ రెడీ, స్టార్ట్ కెమెరా అంటే చెప్పేస్తారు, అంత ప్రిపేర్ అయి ఉన్నారు. All the best madam, thank you very much.